వంకాయ మజ్జిగ చారు చేస్తున్నాను. నార్మల్గా మజ్జిగ చారు ఎక్కువగా ఇంట్లో చేస్తా కానీ ఎప్పుడు వంకాయతో చేయలేదన్నమాట. రీసెంట్గా నేను ఇన్స్టాలో చూసాను ఈ రెసిపీ. అప్పటి నుంచి డైలీ మా ఇంట్లో ఈ వంకాయ మజ్జిగ చారు చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఇవాళ కూడా ఈ రెసిపీ చేస్తూ మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వంకాయలని ఇలా రౌండ్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని తీసుకోవాలి. మసాలా కోసం కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా పౌడర్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మంచిగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను.
అలాగే ఇంకొక బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగును వేసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసేయకుండా కొంచెం థిక్గా ఉండేటట్టు చూసుకోవాలి పెరుగు చారు.
ఒక కడాయిలోకి పోపు కోసం ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, ఇంగువ, పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పెరుగులో వేసేసుకుంటున్నాను.
అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఎక్కువ మిక్స్ చేయకుండా ఇలా లైట్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి.
వంకాయ
వంకాయలను కూడా పెరుగు చారులో వేసుకొని మిక్స్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది.
ఏం వంట చేయాలో అర్థం కానప్పుడు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. కడుపు నిండా తినేస్తారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.